హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక గురుకుల పాఠశాలలో గురువుగారు పిల్లలకు గురుకులం బోధిస్తూ ఉన్నారు. అలా కాసేపు బోధించిన తర్వాత పిల్లల యొక్క మేధస్సుకు పదును పెట్టే విధంగా గురువుగారు ఆ పిల్లలను ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. అదేమిటంటే, చూడండి పిల్లలు, ఈ సృష్టిలో వెనకడుగు అనేదే తెలియకుండా ముందుకు వెళ్తూనే ఉండేది ఏమిటి అని అడుగుతాడు. దానికి చాలాసేపు ఆలోచించినటువంటి ఆ పిల్లలు అందులో ఒకడు లేచి పిల్ల మనస్తత్వంతో, గురువుగారు, ఈ సృష్టిలో వెనకడుగు అనేది తెలియకుండా ముందుకే వెళ్తూ ఉండేది రైలండి అని చెప్పి చెప్తాడు. అలా ఒకడు రైలని, మరొకడు లేచి విమానం అని, ఇంకొకడు నీటిపై వెళ్ళే ఓడ అని, ఇలా ఒక్కొక్కరు ఒక సమాధానం చెప్పిన తర్వాత గురువుగారు అందరి సమాధానాలు విని మీరు చెప్పిన సమాధానాలన్నీ తప్పు అని చెప్పి చెప్తాడు. దానితో ఇంకాస్త తమ మెదడుకు పదును పెట్టినటువంటి కొంతమంది పిల్లలు ఆలోచిస్తూ ఆలోచిస్తూ కాసేపు ఆగిన తర్వాత అందులో కాస్త తెలివి ఉన్నటువంటి ఒక పిల్లవాడు పైకి లేచి, గురువుగారు, ఈ సృష్టిలో వెనకడుగు అనేది తెలియకుండా ముందుకు వెళ్తూనే ఉండేది ఒకటే, అది గడియారం అండి అని చెప్పి చెప్తాడు. గడియారంలోని సమయం ముందుకు వెళ్తూనే ఉంటుంది కానీ వెనక్కి తిరిగి రాదు కదా గురువుగారు అని చెప్పి చెప్తాడు. దానితో ఆ గురువుగారు ఆ పిల్లవాడికి ఉన్నటువంటి ఆ మాత్రం తెలివికి మెచ్చుకొని, ఒరేయ్, నీవు చెప్పింది యాభై శాతం కరెక్టు, యాభై శాతం తప్పు. ఒకవేళ నీవు చెప్పిందే కరెక్ట్ అయితే గడియారంలో బ్యాటరీ అయిపోతే నా గడియారం అనేది సమయాన్ని చూపించడం ఆపేస్తుంది కదా, అప్పుడు ఎలా ముందుకెళ్తుంది? మళ్ళీ కొత్త బ్యాటరీ వేసే వరకు అది కరెక్ట్ సమయాన్ని సూచించదు కదా, అలాంటప్పుడు మధ్యలో అయినా సరే ఆ సమయాన్ని చూపించడంలో గడియారం విఫలమైనట్టే కదా అని ఆ పిల్లవాడితో చెప్పడం జరుగుతుంది. అలా ఆ గురువుగారు చెప్పినటువంటి సమాధానంతో ఆలోచనలో పడ్డటువంటి ఆ పిల్లలు గురువుగారు అడిగినటువంటి ప్రశ్నకు ఇంతకు మించి సమాధానం ఏముంటుందబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఎంతోసేపు ఆలోచించి ఆలోచించి ఆ పిల్లలు ఎంతకీ సమాధానం దొరకక, గురువుగారు ఇక ఆలోచించడం మా వల్ల కావట్లేదు, మీరు అడిగినటువంటి ప్రశ్నకు మా దగ్గర సమాధానం లేదు, దయచేసి మీరే తెలియజేయండి అని చెప్పి ఆ గురువుగారి కోరడం జరుగుతుంది. ఆ విధంగా ఆ పిల్లలు ఎంతో వినయంగా అడిగేసరికి ఆ గురువుగారు సమాధానం ఈ విధంగా చెప్తూ, చూడండి పిల్లలు, ఈ సృష్టిలో వెనుకడుగు అనేదే తెలియకుండా ఎక్కడా ఆగకుండా ముందుకు సాగుతూనే ఉండేది కేవలం ఒకే ఒకటి, అది కాలము అని చెప్తాడు. ఆ సమాధానం విన్న తర్వాత ఆ గురువుగారు అడిగినటువంటి ప్రశ్నకు ఇంతవరకు గడియారం అని సమాధానం చెప్పినటువంటి పిల్లవాడు పైకి లేచి, అదేంటి గురువుగారు, నేను చెప్పింది అదే కదా, మీరు కాలం అన్నారు, నేను ఆ కాలాన్ని సూచించేటువంటి గడియారం అని చెప్పాను, ఆ గడియారం కూడా కాలాన్ని సూచిస్తుంది కదా అని చెప్పి చెప్తాడు. దానితో ఆ గురువుగారు, అందుకేరా నీవు చెప్పిన దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ అంగీకరించాను, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ తప్పు పట్టాను అని చెప్పి చెప్తాడు. దానికి ఆ పిల్లవాడు, గురువుగారు మీరు చెప్పినటువంటి సమాధానానికి నేను చెప్పినటువంటి సమాధానానికి తేడా ఏముంది అని చెప్పి అడుగుతాడు. దానికి ఆ గురువుగారు చెబుతూ, ఒరే అబ్బాయి, నీవు చెప్పినటువంటి గడియారం అనేది ఈ భూమిపై మానవ జీవనానికి ఉపయోగపడేటువంటి సమయాన్ని మాత్రమే సూచిస్తుంది. అది కేవలం సమయాన్ని సూచించే ఒక యంత్రం మాత్రమే. అది ఎప్పుడైనా ఆగిపోవచ్చు, కానీ కాలము అనేది నిరంతరం ముందుకు సాగుతూనే ఉంటుంది. దానికి వెనకడుగు అనేదే తెలియదు, పైగా ఎక్కడ ఆగిపోదు. అందుకే పోయిన కాలము తిరిగి రాదు అని చెప్పేది అందుకేనని చెప్తాడు.
గడియారంలోని ముళ్ళు ఒక చక్రంలా తిరుగుతూ మానవ జీవనాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటే కాలచక్రము అనేది యావత్తు ఈ సృష్టినంతా ముందుకు నడిపిస్తూ ఉంటుందని చెప్పి చెప్తాడు. దానితో అక్కడ ఉన్నటువంటి ఒక పిల్లవాడు ఎంతో ఆశ్చర్యానికి గురై, అదేంటి గురువుగారు కాలచక్రము అంటున్నారు, కాలచక్రం అంటే గుండ్రంగా ఉంటుందా, గుండ్రంగా తిరుగుతూ ఉంటుందా అని అడగానే దానికి ఆ గురువుగారు, అవును, కాలచక్రం అనేది గడియారంలోని ముళ్ళులు ఎలాగైతే చక్రంలా తిరుగుతూ ఉంటాయో అలాగే కాలచక్రం అనేది కూడా తిరుగుతూ ఉంటుంది అని అనగానే దానికి ఆ పిల్లవాడు మళ్ళీ, గురుగారు మీరు చెప్పినట్టుగా గడియారంలోని ముళ్ళులైనా లేదంటే ఒక బండికి ఉన్నటువంటి చక్రమైనా ఏదైనా సరే చక్రం అనేది ఒక్కటే ఎలా తిరుగుతుంది? ఆ చక్రం తిరగడానికి ఏదో ఒక ఆధారం ఉండాలి కదా, మళ్ళీ ఆ ఆధారానికి ఈ యొక్క చక్రానికి మధ్యలో ఇరుసు లాంటిది ఏదైనా ఉండాలి కదా, అలా ఏ ఆధారము లేకుండా ఏ ఇరుసు లేకుండా ఒక కాలచక్రం ఒకటే ఎలా తిరుగుతుంది అని అడగగానే ఆ పిల్లవాడు అడిగినటువంటి ప్రశ్నకు గురువుగారు మాట్లాడుతూ, చూర్రా అబ్బాయి, నీకు వచ్చినటువంటి ఆలోచనకు నేను చాలా అభినందిస్తున్నాను. నీవు అడిగినటువంటి ఈ ప్రశ్నకు ఇప్పుడే సమాధానం చెప్తానని చెప్పి ఆ పిల్లవాడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఆ గురువుగారు వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యాన్ని ఉదాహరణగా చెప్తూ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అందునిందు ననక అన్నిటి ఎందును విష్ణువమరియుండు వెలయు భువిని వెనకంజక్రి తిరుగు విష్ణు చక్రంబుతో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అందునిందు ననక అన్నిట ఎందును విష్ణువమరియుండు వెలయు భువిని అంటే విష్ణువు అనేవాడు అందులో ఇందులో లేడనక ఈ భూమిపై ఉన్నటువంటి అన్నింటా ఉంటూ మరియు ఈ భూమండలం మొత్తం వ్యాపించి ఉంటాడు. ఇక్కడ భువి అంటే భూమి ఒక్కటే అని కాదండి, ఈ సమస్తము భూమండలము మరియు విశ్వమంతా వ్యాపించి ఉంటాడు అని అర్థం. మరి అలాగే ఈ సమస్త బ్రహ్మాండాన్ని ముందుకు నడపాలంటే వెనక ఒక చక్రం అంటూ ఉంటుంది కదా, ఆ వెనక ఉన్నటువంటి చక్రం కూడా విష్ణువు యొక్క చక్రం సహాయంతో తిరుగుతూ ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు, వెనకం చక్రి తిరుగు విష్ణు చక్రంబుతో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే విష్ణువు అనేవాడు అందులో ఇందులో లేడనకుండా అంతటా వ్యాపించి ఉన్నాడు. ఈ భూమిపై ఉన్నటువంటి ప్రతి పదార్థమందు విష్ణువు ఉన్నాడు. అలాగే ఈ భూమండలం అంతా విష్ణువే వ్యాపించి ఉన్నాడు. మరి ఇంత పెద్ద విశ్వాన్ని, ఇంత పెద్ద భూమండలాన్ని ముందుకు నడపాలంటే వెనక ఏదో ఒక చక్రం ఉండే ఉండాలి కదా. ఎందుకంటే వెనక ఎటువంటి చక్ర సహాయం లేకుండా ముందర ఉన్నటువంటి ఈ యొక్క మానవ జీవితము లేదంటే ఈ భూమండలము, ఈ సమస్తం అనేది ఎలా ముందుకు కదులుతుంది? అలా వెనకాల ఉన్నటువంటి చక్ర సహాయంతోనే ముందర ఉన్నటువంటి చక్రం కూడా కదులుతుంది కదా. మరి ఆ వెనకాల ఉన్నటువంటి చక్రము ఏ చక్ర సహాయంతో ముందుకు కదులుతుంది? అలా ఈ బ్రహ్మాండాన్ని అంతటినీ ముందుకు నడిపించేటువంటి చక్రాన్నే ముందుకు నడిపించేటువంటి ఆ మహాచక్రం ఏదయ్యా అంటే విష్ణు చక్రము. అంటే విష్ణువు చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రము సహాయంతో ఈ కాలచక్రం అనేది ముందుకు తిరుగుతూ ఉంది. అలా ముందుకు తిరగడంతోనే ఈ సమస్తము, ఈ బ్రహ్మాండం అంతా కూడా ముందుకు సాగుతూ ఉంది అని వేమన గారి ఉద్దేశం. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా చెప్పాడో కదా. వెనకం చక్రి తిరుగు విష్ణు చక్రంబుతో విశ్వదాభిరామ వినురవేమ. ఇలా ఈ విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి పద్యంతో పిల్లలకు వివరించినటువంటి ఆ గురువు ఇదే విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి మరో పద్యం ద్వారా పిల్లలకు వివరిస్తూ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అందు నిందు ననక నన్నిట పరికింప విష్ణు వెలయుచుండు విదితముగను చక్రి తిరుగు భూమి చక్రం లోపల విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అందు నిందుననక నన్నిట బరికింప విష్ణు వెలయుచుండు విదితముగను. అంటే మనము తరచి తరచి వెతికి వెతికి చూస్తే అన్నిటా విష్ణువే ఉంటాడు. ఆ విష్ణువు అనేవాడు కూడా చాలా విచిత్రంగా అన్నిటా వెలుస్తూ ఉంటాడు. మరియు ఆ విష్ణువు కూడా ఈ భూమి యొక్క చక్రం లోపల అంటే ఈ భూచక్రానికి అనుసంధానమై తిరుగుతూ ఉంటాడు అని చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు చక్రి తిరుగు భూమి చక్రం లోపల విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే మనము వెతికినట్లయితే విష్ణువు అనేవాడు అన్నిటా ఉంటాడు. అది కూడా ఎంత విచిత్రంగా అంటే విష్ణువు అనేవాడు ఒక్కడే అయితే ఆ ఒక్కడే అన్నిటా ఎలా ఉంటాడు అనేంత విచిత్రముగా అన్నిటా వెలసి ఉంటాడు. మరియు ఆ విష్ణువు కూడా ఈ భూమండలంలోనే ఉంటూ ఈ భూచక్రానికి అనుసంధానమై భూమి అంతా వ్యాపించి భూమిపై ఉన్నటువంటి ప్రతి పదార్థమందు ఉండి తిరుగుతూ ఉంటాడు అని వేమన గారి ఉద్దేశం. ఇక్కడ చక్రి అంటే విష్ణుమూర్తి, అంటే సుదర్శన చక్రమును ధరించిన వాడు కాబట్టి విష్ణుమూర్తిని చక్రిగా పిలుచుకోవడం జరుగుతుంది. అందుకే చూడండి, చక్రి తిరుగు భూమి చక్రం లోపల విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. సో ఫ్రెండ్స్ విన్నారు కదా, వేమన గారు మొదటి పద్యం ద్వారా మన మానవ జీవితంలో ఒక చిన్న బండిని నడపాలంటేనే రెండు చక్రాలు అవసరం అవుతాయి. అలాంటిది ఇంత పెద్ద సమస్తాన్ని, ఇంత పెద్ద భూమండలాన్ని ముందుకు నడపాలంటే వెనక ఒక చక్రం అంటూ ఉండాలి కదా. ఆ చక్రమే కాలచక్రము అని చెప్పడం జరిగింది. మరియు ఏ బండి కూడా ఒక చక్ర సహాయంతోనే నడవలేదు కాబట్టి మొదటి చక్రానికి రెండవ చక్రం సహాయం కావాలి కాబట్టి మరి ఇంత పెద్ద సమస్తాన్ని, ఇంత పెద్ద భూమండలాన్ని, ఈ అనంత విశ్వాన్ని ముందుకు నడపడానికి ఒక కాలచక్ర సహాయమే ఎలా సరిపోతుంది? ఆ కాలచక్రాన్ని కూడా ముందుకు నడపాలంటే దానికి సమానమైనటువంటి మరొక చక్ర సహాయం అవసరం కదా. ఆ చక్రమే ఆ విష్ణు చక్రము, అంటే ఆ సుదర్శన చక్రమే సహాయం చేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఈ సమస్త బ్రహ్మాండాన్ని ముందుకు నడిపేటువంటి ఈ కాలచక్రము విష్ణువు చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రంతో అనుసంధానమై ముందుకు నడుస్తూ ఉంది. అంటే ఈ సృష్టి అంతటికి విష్ణు చక్రము మరియు కాలచక్రము రెండు చక్రాలైతే ఆ రెండు చక్రాల సహాయంతోనే ఈ సమస్తమంతా ముందుకు నడుస్తుందని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. ఇక రెండో పద్యాన్ని కూడా వేమన గారు ఎంత విచిత్రంగా చెప్పడం జరిగిందంటే, ఆ విష్ణువు అనేవాడు ఎక్కడో లేడు, ఈ భూమండలం అంతా వ్యాపించి ఉన్నాడు. అది కూడా ఈ భూమండలంపై ఉన్నటువంటి ప్రతి పదార్థమందు ఉంటూ ఈ భూమండలం అంతా వ్యాపించి ఉంటూ ఈ భూమి లోపల భూచక్రానికి అనుసంధానమై ఈ భూమండలం అంతా వ్యాపించిన వాడై లోపల తాను తిరుగుతూ ఈ భూమండలం మొత్తాన్ని తిప్పుతున్నాడు అని చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు, చక్రి తిరుగు భూమి చక్రం లోపల విశ్వదాభిరామ వినురవేమ. చూడండి ఫ్రెండ్స్, వేమన గారు ఈ విష్ణువు అనేవాడు ఈ భూమండలం లోపలనే ఉంటూ భూమికి అనుసంధానమై తాను తిరుగుతూ తనతో పాటు ఈ బ్రహ్మాండాన్నంతటిని తిప్పుతున్నాడు అని చెప్పి వేమన గారు తన చక్కటి పద్యంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.